Welcome to Rathnas Recipes. నేను ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. వెజిటేబుల్ రైస్, టమాటా రైస్, ఫ్రైడ్ రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఆలు, క్యాలీఫ్లవర్, క్యారెట్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఈలోపు టమాటా, ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అవన్నీ అట్లా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో జీలకర్ర, కసూరి మేతి, ఈ ముందుగా పట్టి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా అన్నీ వేసుకొని పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. మరో మిక్సీ గిన్నెలో అది కలుపుకుంటూ మరో మిక్సీ గిన్నెలో కొబ్బరి, గరం మసాలా, మిరియాలు, పల్లీలు, నూగులు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చెక్క మొగ్గంగా అన్నీ గరం మసాలా వేసుకొని అట్లా పొడి చేసుకొని, ముందుగా మనం ఉల్లిపాయ పేస్ట్ అదంతా ఉడికించుకుంటున్నాం కదా ఆయిల్లో, అందులో పసుపు, ధనియాల పొడి, కారం, సాల్టు, ఉప్పు రుచికి తగినంత, ముందుగా పట్టి పెట్టుకున్న పౌడరు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకొని ఆ మసాలా కారం అంతా పట్టేటట్టు పట్టుకున్నాక కొంచెం నీళ్ళు వేసుకొని ఆ మసాలాలన్నీ ఉడికించుకోవాలన్నమాట. అంతా ఆ నీళ్ళతోటి బాగా ఉడికి ఆయిల్ పైకి వస్తుంది మనకి. అప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, అది అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఆ మసాలా అంతా వెజిటేబుల్కి పట్టేటట్టు కలుపుకొని మళ్ళీ మన గ్రేవీ ఎంత అయితే కావాలో అట్లా నీళ్ళు పోసుకోవాలి. అలా నీళ్ళు పోసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా దగ్గరికి వచ్చేటట్టు, కూరగాయ ముక్కలన్నీ ఉడికి చిక్కగా అయ్యేటట్టు మనకు ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది. అప్పుడు కూర రెడీ.